Lakshmi Narasimha chicken centre Veldurthi వారి మరియు వెంకటేశ్వర యాచరీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గం వెల్దుర్తి గ్రామంలో బర్డ్ ఫ్లూ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 2000 ఎగ్స్, 100 కేజీల చికెన్ పకోడీ, 100 కేజీల చిల్లీ చికెన్ బ్రాంచ్ టీం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేనేజర్ గంగాధర్ మాట్లాడుతూ, జిల్లా అంతటా బర్డ్ ఫ్లూ గురించి ప్రజల్లో భయం తొలగించడమే లక్ష్యంగా చికెన్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉడికించిన గుడ్డు, చికెన్ తింటే వైరస్ సోకదని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ చికెన్ మేళాకు రహదారిపై ప్రజలు అధిక సంఖ్యలో బారులు తీరారు.